నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Shravani. Welcome back to shravani's kitchen. ఈరోజు మన kitchen లో సింపుల్గా చేసుకునే tasty చోలే మసాలా కర్రీని చూపించబోతున్నాను. ఈ స్టైల్లో చేస్తే చోలే మసాలా సూపర్ టేస్ట్గా కుదరడమే కాదు, తక్కువ టైంలోనే చేసేయచ్చు. ముఖ్యంగా మార్నింగ్ టైం లంచ్ బాక్స్లోకి ఇలా త్వరగా చేసి పెట్టేయచ్చు. అలాగే కూరగాయలు లేనప్పుడైనా లేదా స్పెషల్గా చేయాలన్నా డెఫినెట్గా ఇలా కర్రీ చేసి చూడండి. అన్నంలోకి చపాతీలోకి చాలా చాలా బాగుంటుంది. మరి నోరూరించి ఈ రుచికరమైన చోలే మసాలా కర్రీని ఇంతకీ ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం రండి. ఇక్కడ నేను ఈ కర్రీని మార్నింగ్ చేయడానికి రాత్రికి ఒక రెండు వందల గ్రాముల కబూలీ చోలే అంటే తెల్ల శనగలను తీసుకుని నానబెడుతున్నాను. ఒకసారి వీటిని బాగా కడిగి మళ్ళీ సరిపడా నీళ్ళను తీసుకుని ఒక ఏడెనిమిది గంటలు నానబెట్టండి. నానబెట్టిన ఈ కబూలీ చోలేలను మళ్ళీ నెక్స్ట్ డే చూపిస్తున్నాను. కనీసం ఒక తొమ్మిది పది గంటలైనా బాగా నానబెట్టాను. చూడండి, చక్కగా నానాయి కదా. ఇలా నానిన ఈ తెల్ల శనగలను మళ్ళీ ఫ్రెష్ వాటర్తో ఒకటి రెండు సార్లు బాగా కడిగి తీసుకోండి. ఇప్పుడు వీటిని రెడీగా పక్క నుంచి మిక్సీ గిన్నెలోకి ఒక కప్పు అంటే రెండు మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కల్ని తీసుకోండి. ఇందులోనే పొట్టువలు చేసిన పది పన్నెండు వెల్లుల్లిపాయల్ని, ఒక రెండు ఇంచుల అల్లం ముక్కల్ని, లైట్గా స్పైసెస్ని కూడా తీసుకుంటున్నాను. చిన్న దాల్చిన చెక్క ముక్క, నాలుగైదు లవంగాలు, రెండు యాలకులను తీసుకొని మెత్తగా గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేశాక మరో పక్కన స్టవ్ ఆన్ చేసి కుక్కర్ని తీసుకోండి. ఈ కర్రీని త్వరగా చేయడానికి ఇక్కడ నేను కుక్కర్లో prepare చేస్తున్నాను. ముందుగా ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల నూనెను తీసుకోండి. ఇందులో నూనె కొంచెం ఎక్కువగానే పడుతుంది. నూనె బాగా వేడయ్యాక ఒక రెండు బిర్యానీ ఆకుల్ని, ఒక టీ స్పూన్ జీలకర్ర తీసుకుని దోరగా ఫ్రై చేయండి. ఇందులోనే మనం ఇందాక గ్రైండ్ చేసిన ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని మొత్తం తీసుకొని బాగా ఫ్రై చేయండి. మనకు ఈ ఉల్లిపాయ పేస్ట్ అనేది బాగా ఫ్రై అయ్యి ఆయిల్ అనేది సెపరేట్ అవ్వాలి. అలా వచ్చేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ బాగా ఫ్రై చేయండి. ఇక్కడ నేను ఒక పక్కన ఈ ఉల్లిపాయ పేస్ట్ను ఫ్రై చేస్తూనే మరో పక్కన మిక్సీ గిన్నెలోకి ఒక కప్పు టమాటాలని తీసుకొని మెత్తగా గ్రైండ్ చేస్తున్నాను. ఈ టమాటాలని కూడా ఇలా మెత్తగా గ్రైండ్ చేసి రెడీగా పక్కన ఉంచండి. మరో పక్కన ఈ ఉల్లిపాయ పేస్ట్ని కూడా మధ్య మధ్యలో కలుపుతూ ఆయిల్ అనేది ఇలా సెపరేట్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేయండి. చూడండి, ఉల్లిపాయ పేస్ట్ రంగు కూడా మారింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టిన టమాటా పేస్ట్ని తీసుకొని బాగా ఫ్రై చేయండి. టమాటా పేస్ట్ కూడా చక్కగా ఫ్రై అయ్యి ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు ఇలా కలుపుతూ ఫ్రై చేయండి. ఎప్పుడైతే ఇది బాగా ఫ్రై అయ్యి ఇలా ఆయిల్ సెపరేట్ అవ్వడం స్టార్ట్ అవుతుందో అప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపుని, రెండు మూడు టీ స్పూన్ల కారం తీసుకోండి. స్పైసీ ఎక్కువగా ఉండాలంటే ఒక మూడు టీ స్పూన్ల వరకు తీసుకోండి. అదే మీరు స్పైసీ తక్కువగా తినాలంటే రెండు టీ స్పూన్ల వరకు తీసుకున్నా సరిపోతుంది. అలాగే రుచికి సరిపడా ఉప్పుని, ఒక టీ స్పూన్ ధనియాల పొడిని, మరో టీ స్పూన్ చోలే మసాలా. ఇక్కడ నేను చోలే మసాలా తీసుకుంటున్నాను. మీ దగ్గర చోలే మసాలా లేకపోతే అర టీ స్పూన్ గరం మసాలా పొడినైనా లేదా ఇంట్లో పన్నీర్ మసాలా ఉంటే పన్నీర్ మసాలానైనా వాడొచ్చు. ఇలా మసాలాలను తీసుకున్నాక మంటను లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఒక thirty to forty seconds fry చేయండి. ఇలా ఫ్రై చేశాక ఇందులోకి నానబెట్టిన తెల్ల శనగలను తీసుకొని ఒకసారి బాగా కలపండి.
ఇలా ఒకసారి బాగా కలిపాక ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లోనే ఉంచి కుక్కర్ మూతకు విజిల్ పెట్టకుండా కుక్కర్ మూతను ఇలా కవర్ చేసి ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించండి. ఇలా ఉడికించడం వలన శనగలకు ఉప్పు, కారం, మసాలాలు బాగా పడతాయి. ఐదారు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలిపి ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే తెల్ల శనగలు నానబెట్టామో అదే కప్పు కొలతతో ఒక రెండు కప్పుల వరకు నీళ్ళను తీసుకోండి. అదే మీకు గ్రేవీ అనేది కొంచెం ఎక్కువగా ఉండాలి, పల్చగా ఉండాలంటే రెండున్నర మూడు కప్పుల వరకైనా నీళ్ళను తీసుకోవచ్చు. ఇక్కడ మనం తీసుకునే ఈ నీళ్ళ క్వాంటిటీకి గ్రేవీ అనేది చాలా కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మంటను హై ఫ్లేమ్లో పెట్టి కుక్కర్ మూతకు రబ్బర్ని విజిల్ని పెట్టి ఏడెనిమిది విజిల్స్ వచ్చేంత వరకు బాగా ఉడికించండి. ఇక్కడ నేను ఏడెనిమిది విజిల్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి విజిల్లోని గాలంతా పోయాక చూపిస్తున్నాను. చూడండి, కర్రీ అయితే మంచి గుమగుమలాడిపోతుంది. అలాగే గ్రేవీ కూడా చక్కగా కుదిరింది. ఇంతకీ తెల్ల శనగలు ఉడికాయో లేదో ఒకసారి చెక్ చేసి తీసుకుందాం. చూడండి, మెత్తగా ఉడికిపోయాయి కదా. ఈ టైంలో మీకు తెల్ల శనగలు ఇంకా ఉడకలేదనిపిస్తే మళ్ళీ కవర్ చేసి ఒకటి రెండు విజిల్స్ చేసైనా తీసుకోవచ్చు. ఇక్కడ మనకైతే బాగా ఉడికిపోయాయి. చివరిగా కొంచెం కొత్తిమీర ఆకును అలాగే ఒక టీ స్పూన్ కసూరి మేతిని కొంచెం క్రష్ చేసి తీసుకోండి. మరొకసారి బాగా కలిపామంటే కమ్మడి రుచితో chole masala curry తయారైపోయింది. అలాగే గ్రేవీ కూడా చూడండి, మరీ పల్చగా మరీ గట్టిగా కాకుండా ఈ కూర ఎలా అయితే చల్లారుతుందో అలా ఇంకొంచెం చిక్కబడుతుంది కాబట్టి మళ్ళీ ఉడకబెట్టాల్సిన అవసరం లేదు. ఇలా మనం మార్నింగ్ టైంలో ఎలాంటి టెన్షన్ లేకుండా త్వరగా ఈ tasty కర్రీని prepare చేసేయచ్చు. అంతేకాదు, ఇంటికి చుట్టాలు వస్తున్నా లేదా స్పెషల్గా వండాలన్నా ఇలా కుక్కర్లో చాలా పర్ఫెక్ట్గా చేయొచ్చండి. మీరు కూడా ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి, ఇంత పర్ఫెక్ట్గా కుదురుతుందా అని మీకే అనిపిస్తుంది. అలాగే ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మళ్ళీ కింద కామెంట్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.